ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మా ప్రియ రక్షకా, నీ బంగారు పాదం వందనా చెల్లిస్తున్నాం తండ్రి. నైనా నైనా తండ్రి, ఈ రోజు లైవ్ స్ట్రీమింగ్ మీరు నడిపించినందుకే నీకే వందనాలు. గ్లోబల్ పీస్ ప్రేయర్ మినిస్ట్రీస్ లో నీ వాక్యాన్ని తండ్రి బోధిస్తుండగా అయ్యా నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొందమని వేడుకుంటున్నాం తండ్రి. విత్తబడుతున్న నీ వాక్యం హృదయాలు ఫలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. శక్తి చేత, బలం చేత, నీ ఆత్మ చేత కార్యాలు జరిగించమని వేడుకుంచు. గుండె చెదిరిన వారు ఎంతమంది ఉన్నారో ఈ రోజు అయ్యా తండ్రి, నైనా తండ్రి, వారందరినీ తండ్రి మీరు బాగుపరచమని, వారి మీరు స్వస్థపరచమని వేడుకుంచు. వారి హృదయాలలో మీరు ఆసీనుడై ఉండమని వేడుకుంచు. అయ్యా తండ్రి, ప్రతి బిడ్డని మీ చేతికి అప్పచెప్పుకుంటూ వారి మీరు రెక్కల చేత సంరక్షించి కాపాడమని వేడుకుంచు. ఏసునామమున వేడుకుంచున్నాం తండ్రి, ఆమేన్. మనము వాక్యాంశం చూద్దామండి. గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఎవరు? ఆ బాగు చేయువాడు అంటే ఎవరో కాదండి, మన యేసయ్యనే. హల్లెలూయా. కాబట్టి మనం చూద్దాము, విరిగి నలిగిపోయిన హృదయాలపైన యేసయ్య ఆసీనుడై ఉన్నాడు. కీర్తనలు 147 chapter 3rd verse ఒకసారి మనం చూద్దాము. విరిగిన హృదయం గల వారిని యెహోవా ఆసీనుడు. ఏంటండి, మనం 147 30 వర్స్ చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది వచనం, అలాగని అక్కడ కూడా ఒకటి వచనమే ఉంది. He heals the broken hearted. హృదయం ఎవరిదైతే విరిగిపోయి ఉంటుందో వారికి ఏంటండి, వారిని అన్నిటి వాటి గాయములు కడతానని యేసయ్య తెలుపుతున్నారండి. అంటే విరిగి నలిగిన హృదయం పైన ఆసీనుడై ఉండడమే కాకుండా ఎవరైతే హృదయం బద్దలైపోయి ఉంటుందంటే ఈ లోకంలో ఆ జీవితంలో మనం వెళ్తూ ఉన్నప్పుడు అనేక మంది మన హృదయాన్ని బద్దలు చేసేవారిగా ఉంటారు. సో హృదయాన్ని బ్రేకప్ చేసేవారిగా ఉంటారు. ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఏంటంటే ఫ్రెండ్షిప్ లో ఉన్నప్పుడు బ్రేకప్ చేసి వెళ్ళిపోతారు. మ్యారేజ్ లో కూడా చాలా మంది బ్రేకప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో ఇలాగా ఏంటంటే ఒక విదారకం, అంటే ఒక హృదయ విదారకమైన ఒక అసకి ఊహించని కండిషన్స్ లోకి కూడా వరల్డ్ సొసైటీ వెళ్ళిపోతుందండి. మనం అసలు ఊహించలేము, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకే తెలియదు కదా. సో ఈ హృదయం ఎలాగ విరిగిపోతుందో కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకే యేసయ్య ఏమన్నాడంటే, నా హృదయం ఏంటంటే, నా హృదయము ఎవరండి, ఎవరి కోసం తపిస్తుందండి? మన హృదయం ఎవరి కోసం తపించాలి? ఇలాగే చెప్పాలి. యేసయ్య ఏమంటున్నారు అని అంటే, నీ హృదయం నాకు ఇమ్ము అని అన్నారు. అలాగే మన హృదయం ఎవరి కోసం తపించాలి? యేసయ్య కోసమే తపించాలి. ఈ లోక సంబంధమైన ఫ్రెండ్షిప్ కోసం కానీ, ఈ లోక సంబంధమైన అడిక్షన్స్ కి కానీ హృదయం తపించింది అంటే అది ఏమవుతుందంటే మనసుని ఏం చేస్తుందంటే బ్రేకప్ చేసేస్తుంది అనమాట. చాలా మంది ఫ్రెండ్స్ పైన చాలా డీప్ లవ్ లో ఉంటారు. సో వాళ్ళు ఒకసారిగా వాళ్ళని ఏం చేస్తారంటే బ్రోకెన్ చేసినప్పుడు వాళ్ళు హర్ట్ అయిపోతారు. అలాగనే వైఫ్ కూడా హస్బెండ్ ని చాలా లవ్ చేస్తుంది. సో ఏమవుతుందంటే హస్బెండ్ ఏదైనా మాటతో గాయపరిచినప్పుడు ఆర్ ఎల్స్ ఏదైనా చేయకూడని చీటింగ్ చేసినప్పుడు హృదయం బద్దలైపోతుంది. అలాగనే ఏంటంటే వైఫ్ కూడా చాలా లవ్ చేస్తూ ఉంటారు హస్బెండ్స్. సో ఏంటంటే వారు కూడా అనుకోని రీతిలో వాళ్ళు కూడా గాయపరుస్తారు. సో అప్పుడు ఏమవుతుందండి, భర్తల హృదయం కూడా బ్రేకప్ అయిపోతుంది. పిల్లల్ని ఎంతగానో ప్రేమించి పెద్ద చేస్తారు. సర్టన్ టైంలో పిల్లలు కూడా వారిని ఏంటంటే హృదయాన్ని గాయపరుస్తారు. ఈ లోకంలో అందరూ హృదయాన్ని గాయపరిచేవారే అండి.
అందరూ కూడా హృదయాన్ని గాయపరిచే వాళ్ళు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరి ప్రేమ ఏంటంటే జస్ట్ ఊరికే టెంపరీగా ఉంటుంది. ఏదో ఒక విషయంలో నిన్ను డిస్కరేజ్ చేసి, ఆయన ఏంటంటే డిస్కరేజ్ చేసి మాట్లాడతారు, డిగ్రేడ్ చేసి మాట్లాడతారు, కృంగదీసి మాట్లాడతారు. నీకు ఇది చేత కాదులే, నువ్వు ఇంకా పనికి మాలోడివిలే, పనికి మాలిన దానివిలే, నీకు ఆ జాబ్ రాదులే, నీ లైఫ్ ఇంతే, నీకు ఇంతే, నీ లైఫ్ ఇలాగనే పోవాల్సిందే, నీ లైఫ్ డిస్ట్రాయ్ అయిపోవాల్సిందే అని చెప్పేసి నిన్ను ఎప్పుడు కూడా బాధ పెడుతూ కించపరుస్తూ మాట్లాడుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారండి కదా. సో కానీ ఏమని చెప్తున్నాడంటే యేసయ్య ఏమని చెప్తున్న వాక్య లేఖనాలు ఏం చెప్తున్నాడు? గుండె చెదిరిన వారిని నేను బాగు చేస్తాను. నీ హృదయం బద్దలైపోయి ఉంటది. ఈ లోకంలో ఉన్న పరిస్థితులను చూసి, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని చూసి నీ హృదయం బద్దలైపోయి ఉంటది. కానీ ఈరోజు నా యేసయ్య దగ్గరికి నీవు వస్తే ఆయన ఏమంటున్నారంటే, యేసయ్య ఏమంటున్నారు, నీ గాయములు కడతానంటే నీ హృదయం పగలిపోయి ఉందేమో. ఇప్పుడు చాలా మంది మినిస్ట్రీలో కూడా వాళ్ళ హృదయం పగిలిపోయిన స్థితిలో ఉన్నారేమో. ఎందుకంటే ఆ బిలీవర్స్ కూడా చాలా నిందలేస్తున్నారు సేవకుల మీద, సేవకురాల పైన. వాళ్ళ హృదయం బద్దలైపోయిన స్థితిలో ఉందేమో. సో వారందరికి కూడా ఈ రోజు ఏంటంటే ఒక గొప్ప శుభవార్త అండి. ఏంటంటే గుండె చెదిరిన వాణ్ణి నా యేసు ఈ రోజు బాగు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. సేవలో ఓటమిలో ఉన్నావేమో, దుఃఖంతో ఉన్నావేమో, ఈ రోజు నీ గాయంలో యేసయ్య కర్తానంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట, ఎంత ఆశీర్వాదకరమైన మాట అండి. ఈ లోకంలో ఏంటి నీ హృదయం బద్దలైపోయిందంటే నువ్వు చెప్తావు, నీ ఫ్రెండ్స్కి వెళ్ళి చెప్తావు, నేను నన్ను ఇట్లా హర్ట్ చేసావు, నా హార్ట్ బ్రోకెన్ అయిపోయిందంటే పోరా పో అంటారు, అంతే కదా, పోవే పో అని అంటారు. కానీ నువ్వు నా యేసయ్య దగ్గరికి వచ్చావనుకో, ఏసయ్యా నా హృదయం బద్దలైపోయింది, ఏసయ్యా నా హృదయము పూర్తిగా బద్దలైపోయింది, బ్రేకప్ అయిపోయింది ఏసయ్యా, ఈ లోకపు ఫ్రెండ్షిప్ చేత నేను మోసగింపబడినాను, ఈ లోకపు ఏంటండి లోకంలో ఉన్న ఈ లవ్ చేత ఏమైపోయినాను, నేను డిస్ట్రాయ్ అయిపోయినాను, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని చూసి నా మనసు బ్రేకప్ అయిపోయింది ఏసయ్యా, నా ఫ్రెండ్షిప్స్ ని చూసి, నా ఫ్రెండ్స్ ని చూసి, నా రిలేషన్స్ చూసి, అందరినీ చూసి నా మనసు ఏమైపోయిందండి, బ్రేకప్ అయిపోయింది ఏసయ్యా అని నువ్వు కేకలేసి, నువ్వు హృదయపూర్వకంగా కన్నీరు కార్చి ఏసయ్య ఎదుట నువ్వు మొరపెడితే నీ గాయంలో ఏసయ్య కడతాడంట. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి. హృదయాన్ని గాయం కట్టేది ఏసయ్యనేనండి. మనుషులు ఎవ్వరు కూడా నీ హృదయంలో ఉన్న ఆ గాయాన్ని, ఆ హార్ట్ బ్రోకెన్ ఎవరు తెలుసుకోలేరు. కానీ నువ్వు ఎందుకు హార్ట్ బ్రోకెన్ అయిపోయింది, చర్చికి ఏ సమస్యతో నువ్వు వస్తున్నావు, ఏ కండిషన్ లో నువ్వు వస్తున్నావు, ఏ ఫైనాన్షియల్ క్రైసిస్ లో నువ్వు ఉన్నావు, ఏ డిసప్పాయింట్ లో నువ్వు ఉన్నావు, జాబ్ లేక, మ్యారేజ్ లేక, గర్భఫలం లేక, ఇంకా అనేకమైన వ్యాధుల చేత, రోగముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్నావు, అన్ని కూడా ఏసైకి తెలుసు. సో ఈ రోజు నువ్వు ఏసై యొద్దకి వస్తే నీకు అద్భుతమైన ఏంటంటే గాయములన్నీ ఏసై కర్తాను, నీకు అద్భుతమైన రక్షణని ఏసై అనుగ్రహిస్తానంటున్నాడు. ఒకసారి మనం చూద్దామండి.
కీర్తనలు 34 chapter 18th verse చూద్దాం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసీనుడు. విరిగిన హృదయం గల వారిని, ఇది ఎక్కడంటే విరిగిపోయిన హృదయము అంటే హార్ట్ బ్రోకెన్ అయిన వారి హృదయం పైన యేసయ్య ఆసీనుడై ఉంటాడంట. హల్లెలూయా. ఈరోజు నువ్వెవరినో కింగ్ గా పెట్టుకొని, క్వీన్ గా పెట్టుకొని, ఆ హీరోని ఆ హీరోయిన్ పెట్టుకొని నువ్వు లీడ్ అయిపోతూ ఉన్నావేమో, వాళ్ళే నాకు లైఫ్, వాళ్ళ మీదనే క్రేజీ కలిగి ఉన్నావేమో. సో ఈ రోజు నేను చెప్తున్నాను, అది జస్ట్ టెంపరరీ, వాటి వల్ల ఏమీ రాదండి. వాళ్ళ ద్వారా కొన్నిసార్లు ఎట్లుంటుందంటే, నా ఫ్రెండ్స్ కొంతమంది నాకు ఫోన్ చేస్తారు, ఏంటంటే గ్రేస్ మేము థియేటర్కి వెళ్ళాం, మాకు టికెట్స్ దొరకలేదు, మా హార్ట్ చాలా బ్రోకెన్ అయిపోయిందని. ఎందుకు బ్రోకెన్ అవ్వాలి? ఆ మూవీస్ చూడకపోతే నీ హార్ట్ బ్రోకెన్ అయిపోతుందా? ఏమొస్తుందని దానివల్ల? జస్ట్ టెంపరరీ ఆనందమే, ఏమన్నా ఉందా దాంట్లో? ఏమీ లేదు. సో డైరెక్ట్ గా సాతాను నీ కళ్ళని క్యాప్చర్ చేసేస్తాడు, నీ మనసుని క్యాప్చర్ చేసేస్తాడు. తద్వారా ఏమైపోతుంది, ఓ అక్కడ ఆ హీరో చనిపోయాడు అంటే నీకు కూడా హార్ట్ బ్రోకెన్ అయిపోతుంది. అక్కడ ఆ హీరో ఫిలిం ఫ్లాప్ అయిపోతే అక్కడ నీ మనసు దెబ్బతింటుంది. సో ఇవన్నీ ఏంటంటే ఇలాగ ఎలా ఉంటుందంటే లోక సంబంధంగా, అంటే లోక సంబంధంగా నువ్వు క్రేజ్ చూపిస్తే ఇలాగనే ఉంటుంది. అలాగనే కాదు, కొంతమంది ఎడ్యుకేషన్ లో కూడా హార్ట్ బ్రోకెన్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు చేయాల్సిన ఎంబీబీఎస్ చేయలేక, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కాలేక, జాబ్ రాక ఎంతో మంది కూడా హార్ట్ బ్రోకెన్ అయిపోయి ఉంటారు. మరి ఏంటంటే గొడ్రాలు అని మరి అత్తామామల చేత తృణీకరింపబడుతూ ఎంతగానో కృంగిపోతున్న సిస్టర్స్ కూడా ఎంతో మంది ఉంటారండి. సో హార్ట్ బ్రోకెన్ అయిపోయిన స్థితిలో ఉంటారు. భర్తలు కూడా మెంటల్ టార్చర్ తోటి కొంతమంది ఏంటంటే భార్యని మెంటల్ టార్చర్ పెడుతూ ఉంటారు భరించలేక. సో వాళ్ళు కూడా ఏమైపోతున్నారు, హార్ట్ బ్రోకెన్ అయిపోతుంటారు. సో ఈ లోకంలో డిఫరెంట్ డిఫరెంట్ లో హార్ట్ బ్రోకెన్స్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ కలగజేసేది ఎవరంటే, నీ హృదయాన్ని కృంగదీసేది ఎవరంటే, నీ హృదయాన్ని బ్రేకప్ చేసేది ఎవరంటే, మీరే చెప్పండి ఎవరండి? ఏసై చేస్తాడా అలాగా? నెవర్. రిహా షీకారాల రియారా బాబా ఓరి బాషాన్రి లోరియారా. ఏసై ఎప్పటికలా చేయడు, దుష్టుడు చేస్తాడు. సాతాను గారి పని ఏంటంటే నీ హృదయాన్ని బద్దలు చేయడం, అంటే నీ హృదయాన్ని బ్రేకప్ చేయడం, నీ హృదయాన్ని గాయపరచడం, నీ హృదయాన్ని కించపరచడం, నీ హృదయాన్ని గాయపరచాలా. ఆ హృదయంలోనికి ఏసయ్య రాకుండా వాడే ఏలాలా అని నీకు పనికి మాలిన ఆలోచనలు తీసుకొస్తాడు. హృదయంలో అన్ని అబద్ధాలు, మోసాలు, కుయుక్తులు, దొంగతనము, మూవీస్, సీరియల్స్, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుటంబం అన్నింటినీ నీకు దాంట్లోకి ఏంటంటే ఆ హృదయంలోనికి వాడు ఎంటర్ చేస్తాడు. తద్వారా ఏమైపోతుంది, అన్ని చూసి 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 ఎంత చూస్తే కొంతమందికి ఏంటి డ్రింకింగ్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ హార్ట్ బ్రోకెన్ అనేది పోతుందా? మీరే చెప్పండి. హృదయం నలిగిపోతుంది, బ్రేకప్ అయిపోయి అని డ్రింకింగ్ అలవాటు అయిపోతారు, స్మోకింగ్ అలవాటు అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ లవర్ మోసం చేసిందని చెప్పి డ్రింకింగ్ అలవాటు అయిపోతారు, లవ్ ఫెయిల్యూర్ అయిపోయినారు అని చెప్పేసి స్మోకింగ్ అలవాటు అయిపోతారు, పిచ్చోళ్ళు అయిపోయి తిరుగుతారు. సో తద్వారా ఏమవుతుంది, దాని ద్వారా ఏమన్నా హార్ట్ బ్రోకెన్ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా రెమెడీ అనేది వస్తుందా అండి? రాదు. వాళ్ళు ఎన్నన్నా చెయ్యని, వారికి ఎక్కడికి వెళ్ళని వాళ్ళకి శాంతి రాదు, సమాధానం రాదు. డ్రింకింగ్ లో లేదు, స్మోకింగ్ లో లేదు, వరల్డ్ ఏందని ఎంటర్టైన్మెంట్ లో లేదు, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మంలో, వీళ్ళలో దేనిలో కూడా నీకు ఏంటంటే సంతోషం అనేది లేదు, ఆనందం అనేది లేదు. నీకు ఎక్కడ ఆనందం ఉందంటే యేసులో నిజమైన ఆనందం ఉంది. హల్లెలూయా. నా యేసులో నిజమైన ఆనందం ఉంది. నీ హృదయము ఈ రోజు నీ విరిగి నలిగిన హృదయం పైన యేసయ్య ఆసీనుడు, యెహోవా ఆసీనుడు కావాలని కోరుతున్నారు. మనుషుల చేత తృణీకరింపబడిన నీ హృదయం యేసయ్య కావాలంటే, ఎందుకంటే నా కుమారుడా నీ హృదయము ఏమంటున్నాడంటే నాకు ఇమ్ము అంటున్నాడు, దానిని నేను నూతనంగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా. You are the new born in Christ. మీరందరూ కూడా క్రీస్తులో నూతన సృష్టి అయి ఉన్నారు. కాబట్టి ఈ లోక సంబంధమైన హృదయం ఎన్ని గాయపరిచినా కూడా, ఎంతమంది హార్ట్ బ్రోకెన్ చేసినా ఏం పట్టించుకోవద్దండి. నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే నీ హృదయాన్ని బాగు చేసేవాడు యేసయ్యనే. డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తామండి? డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాము? మనకి హెల్త్ బాగా కావాలని, హెల్త్ క్యూర్ కావాలని మెడిసిన్ తీసుకోవడానికి మనం వెళ్తాం కదా. సో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంత కేర్ చేసుకుంటున్నప్పుడు, కేరింగ్ చేస్తున్నప్పుడు మన బాడీకి హెవెన్లీ డాక్టర్ ఉన్నాడు. అది ఎవరు? పరమ వైద్యుడు మన యేసయ్య. సో నీ హృదయానికి కూడా ఏం కావాలండి? ఆ యేసయ్య కావాలి. పరిశుద్ధాత్మ దేవుని నింపుదల కావాలి, ఆత్మ వరములు కావాలి, ఆత్మ అభిషేకం కావాలి, పరిశుద్ధాత్మ అగ్ని చేత నీవు నింపబడాలి. అప్పుడు ఏమవుతుందంటే నీ విరిగి నలిగిన హృదయం పైన యేసయ్య ఆసీనుడై ఉంటారంట. హల్లెలూయా. నీ విరిగి నలిగిన హృదయం యేసయ్య కావాలంట ఈరోజు. ఊరికే టెంపరీగా ఏదో జస్ట్ కిడ్డింగ్ కాదండి. నీ విరిగిపోయిన హృదయమే యేసయ్యకి కావాలంట. నువ్వు ఈ లోకం చేత తృణీకరింపబడి, ఈ లోకం చేత హార్ట్ బ్రోకెన్ అయిపోయిన నీ హృదయమే యేసయ్యకి కావాలంట. ఎందుకంటే యేసయ్య ఆసీనుడై ఉంటానంటున్నాడంటే నీ హృదయం, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసీనుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నలిగిపోయిన ఏదని నలిగిన మనసు, నలిగిన ఎలా నలిగిపోవాలి? ప్రార్థనలో నలిగిపోయి నీ జీవితం ఎలా ఉండాలంటే ప్రార్థనలో నలిగిపోవాలి. ప్రార్థనలో నలిగిపోతున్నప్పుడు కొంతమందికి ఎట్లుంటారంటే, నేను ఒక మాట చెప్తాను, కొంతమంది ఏమంటారంటే నలిగిపోవాలంటే, నలగొట్టుకోవాలంటే ప్రార్థనలో బాగా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. కానీ కొంతమంది ఏంటంటే నలిగిపోయిన హృదయం అనేది ఎలా ఉంటుంది అనేది అంటే అందరి చేత, అంటే మొత్తం ఇంకా వైఫ్, హస్బెండ్, పిల్లలు అందరి చేత, అంటే ఇంకా ఎట్లా ఉంటారంటే ఇంకా వాళ్ళ కండిషన్ చాలా టెరబుల్ గా ఉంటుందండి. అట్లా నలిగిపోయి అందరి చేత తృణీకరింపబడి, rejected by the world, ఈ లోకం చేత అందరి చేత తృణీకరింపబడిపోయి ఇంకా నేను ఎందుకు బతకాలి, నేను ఎందుకు బతకాలి, నేను బతకూడదు, నేను సూసైడ్ చేసుకోవాలి, లేకపోతే నేను పూర్తిగా నేను రైల్వే ట్రాక్ కింద పడి చనిపోవాలి అనుకుండే సూసైడ్ థాట్స్లలో వాటిలలో ఉంటారు కదా, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో వారందరినీ కూడా అంట అండి, నలిగిపోయిన మనసు గల వారందరూ, నలిగిపోయి కృంగిపోయి హార్ట్ బ్రోకెన్ అయిపోయి ఉన్న వాళ్ళందరికీ కూడా యేసయ్య ఈ రోజు రక్షిస్తానంటున్నాడు. నువ్వు యేసయ్యకి మొరపెట్టాలా? యేసయ్యా, నా కుటుంబం నా మీద నిందలు వేసింది, నా బంధువులు నా మీద నిందలు వేశారు, నా ఫ్రెండ్స్ నా మీద నిందలు వేశారు, నా భార్య నా మీద నిందలు వేసింది, నా భర్త నా మీద నిందలు వేశాడు, ఇలాగ ఏదైనా రాని అది నువ్వు యేసయ్య దగ్గర చెప్పాలి. నువ్వు ప్రార్థనలో ఎలాగైపోవాలంటే ప్రసవ వేదన పడాలండి. ప్రసవ వేదన పడి కన్నీటి ప్రార్థన నువ్వు చేయాలి, నలిగిపోవాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది ప్రార్థన చేస్తుంటే ఎట్లుంటుందంటే హృదయపూర్వకంగా ఉండదు, పై పై ప్రార్థనలు వస్తూ ఉంటాయి. అట్లా కాదు, నలిగిపోయిన హృదయముతోటి విరిగిపోవాలి నీ హృదయం. ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయం బద్దలైపోవాలి. యేసయ్య సన్నిధిలో నువ్వు గోజాడాల. ఎట్లా గోజాడాలండి? ఎట్లా గోజాడాలా? ఇప్పుడు తండ్రి దగ్గరికి, ఫాదర్ దగ్గరికి నువ్వు వెళ్ళి, నాన్న నాకు ఈ బైక్ కావాలి, మమ్మీ, సో నాకు ఇది బైక్, స్కూల్ బ్యాగ్ కావాలని ఎట్లాగా మారం చేస్తావో, ఎట్లాగా నాకు ఇది కావాలని అన్నం కూడా తినకుండా ఎట్లాగా ఎదురు చూస్తారండి. సో అసలుకి నాకు ఇది కావాలి, నాకు ఈ బైక్ కొనిస్తే గానీ నేను కాలేజ్కి వెళ్ళనని చాలా మంకు పట్టుబడి చాలా మంది ఉంటారనమాట. సో అప్పుడు ఏమైతుంది, ఫాదర్ ఇంకా కాదు నైనా అని చెప్పేసి బైక్ కొనిచ్చేసాడు. ఆ విధంగా నువ్వు ప్రార్థన జీవితంలో నీ హృదయం ఏమైపోవాలంటే అట్లా నలిగిపోవాలి. అట్లా నువ్వు సాధించేంత వరకు, అంటే యేసయ్య దగ్గర ఆన్సర్ వచ్చేంత వరకు నువ్వు ప్రార్థన కనిపెడుతూనే ఉండాలి. నువ్వు నలగొట్టబడుతుండాలి ప్రార్థన జీవితంలో. క్రైస్తవ జీవితం అంటేనే, క్రిస్టియానిటీ అంటేనే నలగొట్టడం అండి. క్రిస్టియానిటీ ఏంటంటే, క్రిస్టియానిటీ లైఫ్ అంటేనే నలగొట్టబడ్డం అండి. మనమందరం కూడా సిలువని మోస్తూ వెంబడిస్తున్నాం. మనమందరం కూడా సిలువను మోసుకుంటూ వెళ్తున్నామండి. మన సిలువను వెంబడిస్తున్నాము. అట్ the same time మనమందరం కూడా ఏంటండి, సిలువని ఏంటండి, మనమందరం కూడా ఒక సిలువని మనము, we are carrying the cross. మనమందరం కూడా సిలువని మనము మోస్తూ ఉన్నామండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క సిలువ ఉంటుంది. సో వాటిలో రోజు నలగొట్టబడుతున్నాము. పాస్టర్స్, ఎవాంజలిస్టులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, బిలీవర్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, అందరూ నలగబడుతూనే ఉన్నామండి. సో ఆ నలిగిపోయిన హృదయము, ఆ నలిగిపోయి అంటే ఎంతో భయంకరంగా ఇట్లా నలగొట్టి ప్రార్థన నలగొట్టబడాలి. అలాగనే అలాంటి కన్నీటి ప్రార్థన నువ్వు చేయాలి. అలాగే కాకుండా ఎవరైతే రిజెక్టెడ్ చేసుకుపోయింటారో, అంటే ఎవరైతే నిన్ను రిజెక్ట్ చేసింటారో వాళ్ళందరికీ ఈ రోజు నువ్వేం చెప్పాలి అంటే, నీ ఫ్రెండ్స్ ఒకవేళ దుఃఖంతో ఉన్నారనుకో, చాలా బాధతో ఉన్నారనుకో, కృంగిపోయి ఉన్నారనుకో, వాళ్ళందరికీ నువ్వేం చెప్పాలంటే, నాకు నా యేసయ్య నిన్ను రక్షిస్తాడు, ఈ స్థితిలో నుంచి నిన్ను బయటికి లాగుతాడు, ఈ అప్పుల కూపంలో నుంచి నిన్ను బయటికి లాగుతాడు, ఈ అనారోగ్య స్థితి నుంచి నిన్ను బయటికి లాగుతాడు. నీకు ఏ సమస్య అయినా ఉండని my dear friend, యేసయ్య దగ్గరికి రా, యేసయ్య నిన్ను రక్షిస్తాడు అని ఆ నలిగిన హృదయ మనసు గల వారందరికీ కూడా మీరు చెప్పాలండి. ఆ విరిగిపోయిన, హార్ట్ బ్రోకెన్ అయిపోయిన వారందరినీ కూడా మన కర్తవ్యం ఏంటంటే, మన కాలింగ్ ఏంటంటే, నలిగిపోయి విరిగిపోయిన హృదయం ఉంటుంది కదా, హార్ట్ బ్రోకెన్ అయిన వాళ్ళు ఉంటారు, వారందరినీ కూడా యేసయ్య దగ్గరికి నడిపించాలి. రక్షకుడి గురించి వారికి మనము పరిచయం చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే వారి ఆత్మలు రక్షింపబడతాయి. అలాగనే మనము కూడా ఎలా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది అంటే, అబ్బా నా ఫ్రెండ్ నాతో పాటు పరలోక రాజ్యానికి వస్తాడంట, అబ్బా నా స్నేహితురాలు నాతో పాటు పరలోక రాజ్యానికి వస్తుంది, ఆహా నా ఈ నైబర్స్ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా యేసయ్యని తెలుసుకొని వీళ్ళందరూ పరలోక రాజ్యానికి వస్తారని ఎంత ఆనందంగా ఉంటుంది తెలుసా. అప్పుడు యేసయ్య కూడా ఎంత సంతోషిస్తారు తెలుసా. ఆహా నా కుమారుడు నా కుమార్తె చూసావా నా గురించి ఎంత అద్భుతమైన సువార్త ప్రకటిస్తున్నారు అని. ప్రతి ఒక్కరూ ఏంటంటే యేసయ్య ఎంత ఆనందిస్తాడంటే అంత ఆనందిస్తాడు. ప్రతి ఒక్కరూ యేసయ్య గురించి తెలుసుకుంటుంటే యేసయ్య ఎంత ఆనందిస్తాడు తెలుసా. నా కుమారుడు నా కుమార్తె నా గురించి తెలుపుతున్నారని యేసయ్య నీ కొరకు ఎంతో గొప్ప బహుమానాలను దాచిపెడతారండి. నీ కోసం యేసయ్య ఎన్నో ఉన్నాయి కిరీటాల గురించి మనం తర్వాత చూద్దాము. సో ఈ లోకంలో నీకు ఆ టైంలో నువ్వు మాట్లాడుతున్నప్పుడు శోధన రావచ్చు. శోధన వచ్చినప్పుడు నువ్వు జయించినప్పుడు ఏమవుతుందంటే జీవ కిరీటాన్ని నీవు పొందుకుంటావు. అట్లాంటి అద్భుతమైన ఆశ్చర్యకార్యమైన కిరీటాలని, అట్లాంటి అద్భుతమైన బహుమతులను కూడా యేసయ్య నీకు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో మనము వచ్చిందే ఏంటంటే ఆత్మలని సంపాదించడానికి.
సో ఇది గ్రహించాలి, ఆత్మను సంపాదించిన కాబట్టి నలిగిన వారిని మనము ఏం చేయాలని ఎవరికి పరిచయం చేయాలి? యేసయ్యకి మనం పరిచయం చేయాలి. వారిని కూడా చెప్పాలి, ఎవరైనా కావచ్చు, వారు అందరు జెంటైల్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరికీ కూడా మనం ఏం చేయాలి? ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య లోక రక్షకుడు, ఏసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, ఏసయ్య నీ కోసం ప్రాణం పెట్టినాడు. నీకు ఏ సమస్య అయినా ఉండొచ్చు ఫ్రెండ్, ఈ రోజు ఏసయ్య వద్దకి రా, నిన్ను అద్భుతంగా నిన్ను రక్షిస్తాడు అని వారికి నీవు ఏం చేయాలి? ప్రీచింగ్ చేయాలి, సువార్త ప్రకటించాలి. సో అలాగనే యెషయా 41:10 వర్స్ చూద్దాము. యెషయా 41:10 వర్స్ ఒకసారి మనం చూద్దాం. అలాగనే యెషయా 61:3 వర్సెస్ చూద్దామండి. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది. ఇది యేసయ్య గురించి మరి ఏంటంటే యెషయా గారు చెప్తూ ఉన్న మాటలు అన్నమాట. ప్రభువగు యెహోవా ఆత్మ నీ మీదకి వచ్చి ఉన్నది. సో ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవాలి. ఎందుకంటే దీనులకు సువర్తమానం ప్రకటించుటకు, ఏంటంటే దీనులైన వారికి సువర్తమానం, నేను ఇప్పుడే చెప్పాను కన్నా, దీనులు అంటే వీళ్ళే, ఎవరు హార్ట్ బ్రోకెన్ అయిపోయిన వాళ్ళు, విరిగి నలిగిపోయిన హృదయంతో ఉన్న వాళ్ళు, అసలు ఏమి అర్థం కాక వాళ్ళ స్థితి ఏం అర్థం కాక సూసైడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, భయంకరంగా ఏంటంటే భయంకరమైన మానసిక మెంటల్ టార్చర్ తో ఉండి ఈ లోకం నాకు వద్దుదే, నాకు అంత వెక్స్ అయిపోయినాను నేను, ఈ లోకంలో అందరి చేత నేను వెక్స్ అయిపోయినాను అని వాళ్ళు వాళ్ళ లైఫ్ ఎండ్ చేయాలనుకుంటారు చూడండి. వాళ్ళందరికీ కూడా నువ్వేం చెప్పాలి? వాళ్ళందరికీ కూడా దేవుని ఆత్మ గురించి, యెహోవా ఆత్మ గురించి, అంటే పరిశుద్ధాత్మ దేవుని గురించి, యేసయ్య గురించి నువ్వు వారికి తెలపాలండి. నలిగిన హృదయం గలవాన్ని దృఢపరచుటకు, నలిగిన హృదయం గలవాన్ని నువ్వు దృఢపరచాలి. వాక్యం చేత నువ్వు వారందరినీ దృఢపరచాలి. యేసయ్య ఈ లోకంకి వచ్చింది ఎందుకు చెప్పండి? యేసయ్య ఈ లోకానికి వచ్చింది ఎందుకండి? విరిగి నలిగిపోయిన హృదయం గల వారు ఉన్నారు కదా. సో వారందరినీ కూడా ఏంటంటే హార్ట్ బ్రోకెన్ అయిన వారందరినీ కూడా కాపాడడానికి మరి యేసయ్య ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మన కోసమే యేసయ్య వచ్చి ఉన్నాడు. యేసయ్య గాని ఈ లోకానికి, నేను అంటాను ఫర్ ఎగ్జాంపుల్, యేసయ్య గాని ఈ లోకానికి రాకుండా మన రక్షణ వచ్చేదా? లేదు, రక్షణ లేదు. యేసయ్య ఈ లోకానికి రావాలి. యేసయ్య ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సాక్రిఫైస్ చేసినందుకే మనం ఇప్పుడు ఈ వాక్య సువార్తని కూడా మనం అందిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని నింపుదల్లో కూడా మనము ముందుకెళ్తున్నాం. సో కాబట్టి యేసయ్య ఎంత అద్భుతమైన దేవుని గురించి మనము ఆరాధిస్తున్నాం. యెహోవా ఆత్మ నీ మీదికి రావాలి. ఇది ప్రభువగు యెహోవా ఆత్మ నీ మీదికి రావాలి, యేసయ్య గురించి ఇది. బట్ ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు కూడా కావాలి. ఎందుకు కావాలి అంటే హార్ట్ బ్రోకెన్ అయిపోయిన వారిని నువ్వు వారికి ప్రీచింగ్ చేసి యేసయ్య గురించి నీవు వారికి ఇంట్రడ్యూస్ చేయాలి, పరిచయం చేయాలి. ఈ లోకంలో అందరూ హార్ట్ బ్రోకెన్ చేసేటోళ్ళని మనం తెలుసుకున్నాం. సో ఆ హార్ట్ బ్రోకెన్ చేసే వారికి మనము దూరంగా అయిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఆ హార్ట్ బ్రోకెన్ ఎవరైతే చేసినారో వారికి కూడా సర్టన్ టైంలో నువ్వేంటంటే వారు ఒకవేళ హార్ట్ బ్రోకెన్ చేస్తున్నా, ఓకే బ్రదర్, నువ్వు నా మనసుని గాయపరిచినావు, ఓకే సిస్టర్, నువ్వు నా మనసుని గాయపరిచినావు, ఓకే నో ప్రాబ్లం, బట్ ఏసైకి స్తోత్రం. నీకు ఒక రోజు చెప్తున్నాను నేను ఇప్పుడు ఒక వాటర్ చెప్తున్నాను నేను, ఇప్పుడు నువ్వు నా హార్ట్ బ్రోకెన్ చేసావు కదా, ఒక టైంలో నీకు కూడా ఏదైనా హార్ట్ బ్రోకెన్ అయితే, నీ మనసు ఒకవేళ విరిగిపోతే, ఏదైనా జరగని భయంకరమైన అంటే అసలు ఊహించలేని థింగ్స్ నీ లైఫ్లో జరిగితే నువ్వేం చేయాలి? ఆ టైంలో నువ్వేం చేయాలంటే, నా దగ్గరికి రా, నేను నీకు ఒకరిని పరిచయం చేస్తాను. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుని, నిజమైన దేవుని, లోక రక్షకుణ్ణి యేసుక్రీస్తు నేను నీకు పరిచయం చేస్తాను అని నువ్వు వారికి చెప్పే విధంగా నువ్వు ఉండాలి. అంతేగాని వాళ్ళు నీ మనసు బ్రేక్ చేసేసినారని, అంతే వాళ్ళు నిన్ను ఇంత కోపగించుకొని అసహించుకున్నారని, నిన్ను తృణీకరించారని వాళ్ళ మీద కక్షలు పెట్టుకొని వాళ్ళని చంపడం కాదండి, వాళ్ళని కిల్ చేయడం కాదు. కానీ గుండె చెదిరిపోయిన వారిని నీవు బాగు చేయాలి. ఎలా చేయగలుగుతావు అంటే పరిశుద్ధాత్మ దేవుని నింపుదల నీ మీదకి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, నీ మాటల చేత, నీ మాటలు చూసి నీ భార్య ఆశ్చర్యపోవాలి. అరే, నా భర్త ఎట్లా మాట్లాడుతున్నా, నేను ఇంత బాధ పెడుతున్నా, నేను ఇంత హార్ట్ బ్రోకెన్ చేస్తున్నా, ఇంత గుండె పగలు కొడుతున్నా, నా భర్త ఏంటి ఇంత క్షమించే గుణంతో ఉన్నాడు, ఇంత ఇదిగా, ఇంత అద్భుతంగా, ఇంత బాగా ఎట్లా మారిపోయినాడు, అరే నా భార్య ఎట్లా మారిపోయింది, ఇంత అద్భుతంగా మారిపోయింది, నేను ఇంత కిరాతకంగా, నీ భర్త కూడా అనుకోలే, అరే ఇంత కిరాతకంగా ప్రవర్తిస్తున్న నా భార్య నోరు కూడా తెరచట్లేదు, ఎంత గయ్యాలిగా ఉండేది, ఎట్లా మారిపోయింది. పిల్లలు కూడా అనుకోలేదు, నా పేరెంట్స్ ఏంటి ఇట్లా మారిపోయారు, ఏంటి ఇంత అద్భుతంగా తయారయ్యారు, ఏంటి వాళ్ళు ఏమంటున్నా ఏమనుకోవట్లేదని వాళ్ళు ఆశ్చర్యపోవాలి. అలాగనే తల్లిదండ్రులు కూడా ఏంటండి, అసలు పిల్లలు అట్లా దేవుల్లోకి వచ్చేసినప్పుడు, ఏసైలోకి వచ్చినప్పుడు వారు కూడా తెలుసుకోవాలి, అబ్బా ఏంటి ఏంటి ఇట్లా మారిపోయినా నా పిల్లలు, లేకపోతే ఊరికే చిన్న వాటికి పై వాటికి నా మనసు బ్రేక్ అయిపోయింది, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయి పిల్లలు ఇలాగ మారిపోయారంటే అనుకోవాలి. ఎలా అనుకుంటా, ఎలా జరుగుతాయి ఇవన్నీ అని అంటే, ఏసయ్య నీ హృదయంలోనికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చినప్పుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయండి. ఆ కార్యాలు జరిగినప్పుడు ఏమవుతుందండి, గుండె చెదిరిపోయినప్పుడు ఉన్న స్థితిలో ఉన్నప్పటికి కూడా మనము అవతల వాళ్ళని మనము ఏంటండి, మనం ఏం చేస్తాం తెలుసా, అవతల వాళ్ళని మనము ఏం చేస్తాం, అలా మనం గుండె చెదిరిపోయి మన హృదయం బ్రేక్ అయిపోతున్న స్థితిలో కూడా అవతల వాళ్ళని మనం బ్రేకప్ చేసిన వారిని కూడా మనం క్షమించి వారి గురించి ప్రార్థన చేసి ఏసై గురించి మనము తెలుపుతాం. అలాంటి అద్భుతమైన ఏంటంటే ప్రీచింగ్ గిఫ్ట్ అనేది మనం అందరం పొందుకున్నాం. Everyone have the authority to the evangelism. ప్రతి ఒక్కరికి కూడా సువార్త ప్రకటించే అధికారం ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావు కాబట్టి my dear brother and sister, రోజు నువ్వు తెలుసుకోవాలి, గుండె చెదిరిన వారందరినీ కూడా నువ్వు బాగు చేయాలండి. చాలా మంది గుండె చెదిరిన వారు ఎలా ఉంటారు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఏమీ ఆసరా లేక అనాథలుగా ఉండి భయంకరమైన ఫ్యాషనిస్ట్గా మారిపోతున్నారు, భయంకరమైన దొంగలుగా మారిపోతున్నారు, భయంకరమైన వ్యభిచార కూపంలో ఉన్నారు. వీరందరిని కూడా నువ్వు రక్షించాలండి. అలాగనే ఇంకా ఏంటంటే చెరలో ఉన్నవారు అంటే ఏంటంటే జైల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి, ఖైదీలకు, ఆ ప్రిజనర్స్ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. సో అందుకే యేసయ్య మనం పిలుచుకున్నాడు. ఇదే మన కర్తవ్యం ఈ లోకంలో. కాబట్టి నీ హృదయాన్ని ఎవరైతే గాయపరిచినారో వారి గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి. యేసయ్య నీకు ఎలాంటి సమస్యలను కూడా నిన్ను రక్షిస్తాడని నువ్వు తెలుసుకోవాలి. సో దీని సువార్తమానం ప్రకటించుటకు, నలిగిన హృదయం గల దృఢపరచుటకు యెహోవా నిన్ను అభిషేకించి ఉన్నాడని నువ్వు తెలుసుకోవాలి. అలాగనే John 14th chapter 27th verse చూద్దాం.
శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకం ఇచ్చినట్లు నేను మీకు అనుగ్రహించుట లేదు. ఏంటి, లోకం ఇచ్చే శాంతి కూడా ఉంటది. ఏదైనా దుష్టుడు ఇస్తాడు, వాడు ఒక రకమైన శాంతి ఇస్తాడు. ఆ శాంతిలో ఏముంటుందంటే ఊరికే లైట్ గా, అసలు దుష్టుడి నుంచి ఎక్కడి నుంచి శాంతి వస్తుందా అండి? వాడేమన్నా నీకు శాంతి ఇవ్వగలుగుతాడు? ఇవ్వలేడు. వాడు ఎట్లా వస్తుంది అంటే శాంతి కొద్దిసేపు లోకంలో ఎంజాయ్ చేసినప్పుడు, ఆ సీరియల్స్ చూసినప్పుడు, ఆ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూసినప్పుడు, అవేవో ఉంటాయంట కదా, ఏవేవో పటాస్ అని గేమ్స్ ఆడుతున్నప్పుడు, వీటి ద్వారా అంతా కూడా పీస్ ఆఫ్ మైండ్ వస్తుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో వీటి వల్ల అంతా పీస్ ఆఫ్ మైండ్ రాదండి. మీకు అనిపించట్లేదు, మీ హృదయం కలవరపడనీకుండి. సో ఏం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం కాంటెక్స్ట్ ఏం చూస్తున్నాము అని అంటే, ఏసయ్య తన శిష్యులతోటి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, ప్రభువా నువ్వు వెళ్ళిపోతే మేము ఎలా బతకాలి అంటే వాళ్ళు హార్ట్ బ్రోకెన్ అయిన స్థితిలో ఉన్నారు. ప్రభువా నువ్వు వెళ్ళిపోతే, బోధకుడు వెళ్ళిపోతే మేము ఎలా బ్రతకాలి, మేము ఎలా జీవించాలి, నువ్వు లేకపోతే మేము ఎట్లా బ్రతకాలి, అయ్యా మాకు ఈ లోకంలో ఎట్లా బ్రతకాలో తెలియదు, అయ్యా నువ్వు వెళ్ళిపోతే మేము ఎట్లా ఉండాలి అనేసి వాళ్ళు హార్ట్ బ్రోకెన్ స్థితిలో ఉన్నారనమాట ఆ టైంలో. సో ఏసై ఏమంటున్నాడంటే, అందుకని వారందరినీ ఏసై ఎలాగా వాళ్ళు హార్ట్ బ్రోకెన్ అయిన వారిని ఎలాగ ఓదారుస్తున్నా అంటే హృదయము బద్దలైపోయిన వారిని, గుండె చెదిరిపోయిన వారిని ఎలాగా ఏసయ్య ఓదారుస్తున్నాడో చూడండి. ఈ లోకం ఇచ్చిన శాంతి నేను మీకు ఏంటండి, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నా, నా శాంతి ఇస్తున్నాడు. ఏ శాంతి ఇది? పరిశుద్ధాత్మ దేవుడిని. పరిశుద్ధాత్మ దేవుడే కదా శాంతికర్త, Peace of the Prince. So కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుని నీకు తోడుగా ఉంచుతున్నాను. సో ఈ లోకంలో ఉన్నట్టు, ఈ లోకంలో ఉండే ఈ లోక సంబంధమైన వాటిని నేను ఇవ్వట్లేదు, కానీ పరసంబంధమైన పరిశుద్ధాత్ముని మీకు వరంగా నేను ఇస్తున్నాను. కాబట్టి మీ హృదయంలో కలవరపడనీయకుడి, మీరు భయపడొద్దు. ఏమంటున్నాడంటే, do not be afraid, భయపడవద్దు. ఎందుకంటే నేను నా శాంతిని మీకు ఇస్తున్నాను, నా సమాధానాన్ని మీకు ఇస్తున్నాను. ఎందుకు భయపడుతున్నారు? ఈ లోకంలో ఎందుకు నేను లేకుండా ఏంటండి, వాళ్ళందరూ కూడా ఏసైతో ఎంతో సన్నిహితంగా ఉన్నారు కదా. సో ఈ లోకంలో నిలిస్తే మీరు ఏసయ్య కూడా ఆ టైంలో బాధపడి ఉంటాడు అనుకుంటా, నాకు అనిపిస్తుంది. ఏసయ్య కూడా టైంలో బాధపడి ఉంటాడు. నా శిష్యుల్ని నేను వదిలి వెళ్తున్నాను, ఏసయ్య కూడా బాధపడి ఉంటారు. బట్ ఏసయ్య ఏం చేసినాడు? ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని పంపించాడు కదా. సో కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని ఇస్తున్నాను కాబట్టి నువ్వేం దిగులు పడొద్దు, నువ్వేం చింతపడొద్దు. వాళ్ళందరూ గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నారు, కానీ అలా గుండె చెదిరిపోయిన వాళ్ళే, అలాగా అపోస్తులే, హార్ట్ బ్రోకెన్ అయిన వారే ఎప్పుడు మనం చూస్తున్నాము ఏసై వెళ్ళిపోయినప్పుడు మరి వాళ్ళ గుండె హార్ట్ బ్రోకెన్ అయిన వారందరూ కూడా ఏంటంటే మళ్ళీ Pentecost దినం నాడు మనం చూస్తే ఒకసారి వాక్య లేఖనాలు ఆర్ట్స్ చాప్టర్ మనం చూస్తే Pentecost దినం నాడు ఆ 100 అక్కడ ఉన్న ఆ అందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు, ఆ 120 మందికి పరిశుద్ధాత్మ దేవుడు బలమైన అభిషేకము దిగి వచ్చిందని పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చినాడు. వారందరూ కూడా ఏసై కోసం ఏమైపోయినారండి? శిష్యులందరూ ఏమైపోయినారు? అపోస్తులందరూ ఏమైపోయినారండి? శిష్యులందరూ ఏమైపోయినారండి? హతసాక్షులు అయిపోయినారు. అట్లాంటి ధైర్యం అనేది వచ్చేసింది. కోసం ఈ రోజు నువ్వు గుండె చెదిరిపోయిన స్థితిలో ఉండొచ్చు. నేను కూడా గుండె చెదిరిపోయింది, నాకు కూడా హార్ట్ బ్రోకెన్ అయినా నేను ఎన్నోసార్లు. మా అమ్మ మా నాన్న చనిపోయినప్పుడు నేను చనిపోవాలనుకున్నాను, సూసైడ్ చేసేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే మా అమ్మ మా నాన్న అయితే నేను ఎట్లా బతకాలి అనుకున్నాను. అప్పుడు ఏసయ్య నాతోటి ఈ వాక్యంతో మాట్లాడాడండి. ఈ వాక్యంతో ఏసయ్య నాతో మాట్లాడాడు. ఏ వాక్యం అంటే, Psalms 31 chapter 18th verse, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసీనుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించుననే వాగ్దానం తోటి నాతో మాట్లాడాడండి. నేను చాలా గుండె పగిలిపోయిన స్థితిలో ఉంటే, మా అమ్మ లేదు, మా నాన్న లేడు, నేను ఎట్లా బతకాలి, అయ్యో వాళ్ళు లేకపోతే నేను ఎట్లా జీవించాలని నేను గుండె పగిలిపోయిన స్థితిలో ఉన్నా. ఎందుకంటే వాళ్ళలాగా నన్ను ప్రేమించేటోళ్ళు లేరు, వాళ్ళలాగా నన్ను అర్థం చేసుకునేటోళ్ళు లేరు. సో కాబట్టి ఎలా ఎలా అనుకున్నాను. కానీ ఆ ఓదార్పు యేసయ్య ఇచ్చాడు. ఆ గుండె పగిలిపోయిన నాకు, హార్ట్ బ్రోకెన్ అయిన నాకు, నా గాయంలో యేసయ్య కట్టాడు. ఆ వూండ్స్ ని యేసయ్య నాకు కట్టాడు. మళ్ళీ నేను నార్మల్ అయిపోయినా. ఈ రోజు ప్రీచింగ్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో కాబట్టి మదర్ వెళ్ళిపోయింది, ఫాదర్ వెళ్ళిపోయింది అని హార్ట్ బ్రోకెన్ అవ్వద్దండి. సర్టెన్ టైంలో ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే, మనం కూడా వెళ్ళిపోవాల్సిందే. బట్ మనము ఈ లోకంలో ఏంటంటే, ఈ లోకంలో మనం ఉన్నప్పుడే మనం యేసయ్య రాజ్య సువార్తను ప్రకటించాలి. ఒక రోజు పరలోక రాజ్యంలో మన అమ్మని, మన మదర్ని, మన ఫాదర్ని, మన పిల్లల్ని ఎవరైనా కావచ్చు, కుటుంబంలో ఎవరైతే బంధువులు వెళ్ళిపోయింటారో పెద్దమ్మని, పెద్దనాన్నని అందరినీ కలుసుకుంటాం. లాస్ట్ ఇయర్ మా పెద్దమ్మ చనిపోయింది, మా పెద్దనాన్న చనిపోయినాడు, మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయినాడు, అందరూ వరుసగా చనిపోయారు. మా అత్త చనిపోయింది, అందరూ చనిపోయారు. సో నేను చాలా హార్ట్ బ్రోకెన్ అయిన స్థితిలోకి వెళ్ళిపోయాను లాస్ట్ ఇయర్. బట్ ఏంటంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, అట్లాగా నేను కూడా హృదయం బ్రేకప్ అయిపోయిన స్థితిలో ఉంటిని. కానీ యేసయ్య నన్ను ఈ వాక్యం చేత బలపరిచినాడు. సో నన్ను ఇక్కడికి మళ్ళీ ఈ వాక్య లేఖనాలు చెప్పమని యేసయ్య నన్ను ఇక్కడికి పంపించడం జరిగిందండి. యేసయ్యకి మహిమ కలుగును గాక. సో కాబట్టి ఏ విషయంలో కలవరపడవద్దు, ఏ విషయంలో దిగులు పడవద్దు, ఏ విషయంలో కృంగిపోవద్దు. నిన్ను రక్షించుటకు ఎవరు సిద్ధంగా ఉన్నారండి? యేసయ్య. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని పెట్టుకొని చిన్న చిన్న వాటికి నా హృదయం బ్రేక్ అయిపోయింది, 10th fail అయిపోతానే హార్ట్ బ్రోకెన్ అయిపోతున్నారు, లవ్ ఫెయిల్యూర్ అయిపోయి హార్ట్ బ్రోకెన్ అవుతున్నారు, సో మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి బ్రోకెన్ అవుతున్నారు, డైవర్స్ తీసుకుంటుంటే హార్ట్ బ్రోకెన్ అయిపోతున్నారు. ఇవన్నీ వద్దు, ఇవన్నీ వరల్డ్ థింగ్స్, ఇవన్నీ మనకొద్దు. మనం యేసయ్యలో ఆనందిద్దాము, మన హృదయాన్ని యేసయ్యకి ఇచ్చేద్దాము, యేసయ్యలో పరిశుద్ధాత్మ దేవుని ఆనందిద్దాము. పరిశుద్ధాత్మ దేవుని వరాలు పొందుకొని యేసయ్య కోసము మనము ఏంటంటే సజీవ సాక్షులుగా మనము నిలబడదాము. ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గుండె చెదిరిన వారిని బాగు చేయువాని నీవేనని మాట్లాడినావు తండ్రి. అలాగనే తండ్రి, గుండె చెదిరిన వారికి తండ్రి నైనా తండ్రి వారి దగ్గరికి వెళ్ళి సువార్తమానం చెప్పాలని, వాక్య పరిచర్య చేయాలని అయ్యా తండ్రి, వారి ప్రిజనర్స్ కావచ్చు, వ్యభిచారులు కావచ్చు, బందిపోట్లు కావచ్చు, ఐడల్ వర్షిప్ పర్సన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరికీ కూడా సువార్త ప్రకటించమని మీరు చెప్పినారు తండ్రి. వారు మనల్ని గాయపరిచినప్పటికీ వారిని క్షమించి తండ్రి నైనా తండ్రి వారికి అయ్యా తండ్రి నైనా తండ్రి నైనా తండ్రి ఈ లోకరక్షకుడైన యేసయ్య నిన్ను పరిచయం చేయాలని మాతో మీరు మాట్లాడినందుకే నీ బంగారు పాదం వందనా చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి నైనా తండ్రి. హృదయం నలిగిపోయిన వారి ఎడల అయ్యా, నలిగిన హృదయం వారి ఎడల అయ్యా, హార్ట్ బ్రోకెన్ వారి హృదయంలో తండ్రి ఆసీనుడై ఉంటానని సెలవిచ్చి ఉన్న తండ్రి నైనా నీ ప్రేమ ఎంత అద్భుతమైందగా అబ్బా, అగాపే ప్రేమ తండ్రి, షరతులు లేని ప్రేమ తండ్రి. అబ్బా తండ్రి, నీ బంగారు పాదం వందనా చెల్లించుకుంటున్నాం నాయనా. అయ్యా తండ్రి, విత్తబడిన ఈ వాక్యాన్ని హృదయంలో ఫలింపచేయమని వేడుకుంచు పరిశుద్ధాత్మ దేవ మాతో మీరు మాట్లాడినందుకే నీకే వందనా చెల్లించుకుంటూ అయ్యా తండ్రి నైనా తండ్రి, ఇంతవరకు తండ్రి నైనా తండ్రి నైనా తండ్రి, ఎంతమంది అయితే హృదయం బ్రేకప్ అయి ఉన్నారో వారందరూ తండ్రి ఈ వాక్యం చేత తండ్రి అయ్యా తండ్రి ఓదార్పు పొంది తండ్రి ఈ రోజు నుంచి నీ సాక్షి బిడ్డలుగా నిలబడి అయ్యా తండ్రి నీ వాక్యాన్ని పట్టుకుని సువార్త చేసే బిడ్డలుగా కాలేజెస్ లో ఉన్న వాళ్ళు, స్కూల్స్ లో ఉన్న వాళ్ళు, ఆఫీసులలో పనిచేసిన అందరినీ తండ్రి మీరు అయ్యా దృఢపరచమని తండ్రి నీ అభిషేకం చేత నింపమని, ఈ వాక్యం వింటున్న తండ్రి ఈ ఫేస్బుక్ లైవ్ చూస్తున్న గ్లోబల్ పీస్ మినిస్ట్రీస్ అయ్యా తండ్రి దీవించమని, అయ్యా యూట్యూబ్ లైవ్ చూస్తున్న వారిని దీవించమని, ప్రతి బిడ్డని తండ్రి మీరు తండ్రి దీవించమని ఆశీర్వదించమని, అయ్యా తండ్రి నీ పరిశుద్ధాత్మ అభిషేకం చేత ప్రతి బిడ్డను తాకమని వేడుకుంచు నన్నే దక్షిణం హెచ్చిస్తూ యేసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మీకు మీ కుటుంబానికి తోడైయుండును గాక. ఆమేన్. ఓకేనండి, thank you, praise Lord. So రేపు కలుసుకుందాము ఆ లైవ్ స్ట్రీమింగ్ లో. అంటే ఇక్కడ ట్యూస్డే నుంచి ఫ్రైడే వరకు ఉంటుంది. సో రేపు మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching. Praise Lord and subscribe my channel Pentecost Fire Ministries. Thank you. Praise Lord.